నమస్కారం, JP News కు స్వాగతం.
శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు పోలూరు శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విచ్చేశారు. అనంతరం బీపీ అగ్రహారం కూడలి వద్ద బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోలూరు శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ బొజ్జల గోపాలన్న ఏ విధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారో అంతకు మించి సుధీరన్న అభివృద్ధి చేస్తారని, ప్రజల దగ్గర తండ్రికి తగ్గ తనయుడు అని అనిపించుకుంటారని, రాబోయే ఎన్నికల్లో సుధీరన్న అఖండ మెజారిటీతో విజయం సాధిస్తారని, వైసీపీ అరాచక పాలనకు ముగింపు వచ్చిందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆనంద్ గౌడ్, మాజీ town bank director Venkataramana, Tulasi, Rukesh, Shafi, Yashwant, Muniraja, Balaiah, Hari, Ramaiah, Adi తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు మా అన్న రావాలా ఉండే మా అన్న సుధీరన్న, సుధీరన్న, నేను సిందేపల్లి నుంచి వచ్చాను. సుధీరన్న, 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 అన్నా, అన్నా, సుధీరన్న, సుధీరన్న.
భాషా బాయ్, నువ్వు చెయ్యి అడ్డం పెట్ట బాక్ బాయ్. బాయ్, నువ్వు చెయ్యి పెట్ట బాక్, చెయ్యి తీ నువ్వు. Okay okay okay.
చూడాలంటూ ప్రతి గుడి శాసుక గుండాల గుండెల్లో కులన గూడు కట్టించి భూ కబ్జాదారులను భూస్థాపితం చేయించి దోపుడు దొంగల దారులకు.
ఈరోజు మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా పిపి అగ్రహారం టర్నింగ్ కోడల్లో బీసీఎల్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ యొక్క బ్రిడ్జి కింద ఉన్నటువంటి ఎనిమిది వార్డులకు సంబంధించి టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
అవును, మా అన్న.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గోపాలకృష్ణారెడ్డి గారి తనయులు, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్రెడ్డి గారు వచ్చి పేదలకు అన్నదానం చేశారు. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు గోపాలకృష్ణారెడ్డి గారు ఏ విధంగా అయితే ఈ కాళహస్తి పట్టణాన్ని అభివృద్ధి చేశారో అంతకు మించి మన బొజ్జల వెంకట సుధీర్రెడ్డి గారు అభివృద్ధి చేస్తారని, ఈ ఎన్నికల్లో, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో భారీ భారీ మెజారిటీతో శ్రీ కాళహస్తి ప్రజలు గెలిపిస్తారని చెప్పి, ఈ అరాచక పాలన పోతుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం, సెలవు తీసుకున్నాను.